ఆరోగ్య సాధకులకు నమస్కారం. నా పేరు కిరణ్ రావు. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఆరోగ్యమే శుభం, అనారోగ్యమే అశుభం అంటుంది భారతీయ నాగరికత. జీవితంలో ఏది సాధించాలన్నా, జీవితంలో దేన్నైనా ఆస్వాదించాలన్నా మనిషికి ఆరోగ్యం అత్యంత ప్రధానము. ఆ ఆరోగ్యాన్ని పొందాలంటే ప్రకృతి జీవన విధానమే శరణ్యం. ఆ ప్రకృతి జీవన విధానాన్ని అర్థం చేసుకోవడానికి, అవగాహన పెంచుకోవాలి అంటే ఈ manthena satyanarayana raju గారి ప్రకృతి వైద్యాలయమే శరణ్యం. ఇక్కడ కృష్ణానదీ తీరంలో ఉన్న ఈ ప్రకృతి ఆశ్రమంలో 700 పడకలు గలవు. మార్నింగ్ మెడిటేషన్ క్లాసులు, మధ్యాహ్నం ఉప్పు నూనెలు లేని వంటకళ క్లాసులు, అలాగే ఈవినింగ్ manthena satyanarayana raju గారి ప్రత్యేకమైన క్లాసు ఉంటుంది. వారి క్లాసులో ఊబకాయము, గుండె జబ్బులు, షుగరు ఎందుకు వస్తాయి, ఎలా నివారించవచ్చు అనే వాటిపై ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది. అశాంతి, అసంతృప్తి, అస్తవ్యస్త జీవన విధానంతో బతికే నేటి తరానికి ప్రకృతి వైద్యాలయం ఎంతో అవసరం ఎంతో ఉంది. పార్వతీ పరమేశ్వరులాగా మానవాళికి సేవలందించే manthena satyanarayana raju గారికి, విశాల మేడం గారికి నా యొక్క ప్రత్యేక అభినందనలు. తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఈ ప్రకృతి వైద్యాలయం యొక్క అవసరం ఎంతగానో ఉంది. అటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని విజ్ఞప్తి. ఆరోగ్యవంతుడే ఆదర్శవంతుడు, ఆ ఆదర్శవంతుడే ప్రపంచానికి స్ఫూర్తిమంతుడు. కృతజ్ఞతలు.